శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఆడవారు వేసుకునే గాజుల వల్ల కలిగే అద్భుతమైన ప్రయోజనాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. హిందూ సాంప్రదాయంలో పాటించే ప్రతి పద్ధతి వెనుక ఓ కారణం ఉంటుందంటారు. గాజులు వేసుకోవడం కూడా ఇందులో భాగమే. ముఖ్యంగా పెళ్లైన మహిళలు గాజులు వేసుకోవడం ఐదోతనానికి గుర్తు మాత్రమే కాదు. మారుతున్న ట్రెండ్కి తగ్గట్టు ఇప్పుడు గాజులు వేసుకునే మహిళల సంఖ్య తగ్గినా పండుగలు, వేడుకలు, శుభకార్యాల సమయంలో మాత్రం ట్రెడిషనల్ డ్రెస్ వేసుకున్నప్పుడు గాజులు వేసుకునేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. లక్ష్మీ స్వరూపంగా భావించే ఆడపిల్ల చేతినిండా గాజులు వేసుకుంటే గలగల శబ్దానికి ఇంట్లో పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి. గాజులు పగిలిపోకుండా జాగ్రత్తగా చూసుకునే అమ్మాయిలు ఇంటి వ్యవహారాలను కూడా జాగ్రత్తగా చక్కదిద్దుతారని నమ్మకం. అయితే స్త్రీలు గాజులు వేసుకోవడం వెనుక అందం, సెంటిమెంట్స్ మాత్రమే కాదు, ఆరోగ్య ప్రయోజనాలున్నాయి. గాజులు వేసుకున్నవారి శరీరంలో రక్త ప్రసరణ బాగుంటుంది. పనులు చేస్తున్నప్పుడు మణికట్టు ప్రదేశంలో ఉన్న గాజులు పైకి కిందకు కదలడం వల్ల రక్త ప్రసరణ వేగం పెరుగుతుంది. గాజులు వేసుకుని పనిచేసే మహిళలు తొందరగా అలసటకు గురికారట. గాజుల ధరించినవారికి ఒత్తిడిని భరించే శక్తి లభిస్తుందట. మట్టిగాజులు వేసుకుంటే శరీరంలో వేడిని తీసుకుని ఆరోగ్యాన్ని కాపాడుతుందట. అందుకనే ఎన్ని బంగారం గాజులు వేసుకున్నా కనీసం రెండైనా మట్టిగాజులు చేతికి ఉండాలని పెద్దలు చెబుతున్నారు. మహిళల శరీరం మగవారితో పోల్చితే చాలా సున్నితంగా ఉంటుంది. దీంతో హార్మోన్లు అసమతౌల్యత గురవుతుంటాయి. అందుకే గాజులు వేసుకోవడం వల్ల వాటి స్థాయి బ్యాలెన్స్గా ఉంటుంది. ప్రస్తుతం చాలామంది అమ్మాయిలకు హార్మోన్ల అసమతౌల్యత వల్లే ఎన్నో అనారోగ్య సమస్యలు ఎదురవుతున్నాయి. సీమంతం చేసినప్పుడు గర్భిణులకు గాజులు వేసి ప్రసవం అయ్యేవరకు ఉంచుకోవాలని చెబుతారు. గర్భం ధరించిన వారికి ఐదో నెల తర్వాత పెరిగే బిడ్డ బరువు వల్ల అలసట ఎక్కువగా ఉంటుంది. ఆ ఒత్తిడిని తగ్గించడంతోపాటు ప్రసవ వేదనని భరించే శక్తి ఉంటుందని భావించేవారు. సుమంగళి స్త్రీలు తప్పనిసరిగా గాజులు వేసుకోవాలని సంప్రదాయం చెబుతోంది. చేతినిండా గాజులు వేసుకోపోయినా, బంగారం వేసుకున్నా కాని, మట్టిగాజులు రెండైనా కాని తప్పనిసరిగా ఉండాలంటారు. శక్తి స్వరూపిణి అయిన అమ్మవారి పూజలో కూడా పసుపు, కుంకుమతోపాటు గాజులు పెట్టి పూజించడం, ముత్తైదువలకు అందించడం ఆచారంగా వస్తోంది. కొందరు ఆడవారైతే కేవలం పెళ్లిళ్లు, పండగలు, ఫంక్షన్లకు మాత్రమే గాజులను వేసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. లక్ష్మీ అనుగ్రహం కలగాలంటే ఆడవాళ్లంతా చక్కగా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. చేతికి మట్టిగాజులు వేసుకోవాలి. ఒకవేళ బంగారుగాజులు ఉంటే అవి ధరించినప్పటికీ మట్టిగాజులు తప్పకుండా వేసుకోవాలి. మట్టిగాజులు వేసుకోకపోతే lakshmi kataksham ఉండదు. ఈ మట్టిగాజుల్లో కూడా కొన్ని కలర్స్ ఉన్న మట్టిగాజులను వేసుకుంటే మంచిది. ఎరుపురంగు గాజులు వేసుకుంటే శక్తి సుమంగళి యోగం. పనులన్నీ కూడా మంచి కాన్ఫిడెన్స్తో చేస్తారు. ఆకుపచ్చరంగు గాజులు వేసుకుంటే అదృష్టాన్నిస్తాయి. వృత్తి, ఉద్యోగం, వ్యాపార రంగాల్లో విశేషంగా రాణిస్తారు.
పసుపు రంగు గాజులు వేసుకుంటే సంతోషాన్నిస్తాయి, సమాజంలో పేరు వస్తుంది. అలాగే బంగారం రంగు ఉన్న మట్టిగాజులు వేసుకుంటే విశేషంగా lakshmi kataksham కలుగుతుంది. కాబట్టి ఆడవాళ్లు ఎల్లప్పుడూ రెడ్ కలర్ గాని, గ్రీన్ కలర్ గాని, ఎల్లో కలర్ గాని ఉన్న మట్టిగాజులు వేసుకోవాలి. నారింజ రంగు గాజులు విజయాన్ని అందిస్తాయి. ఊదారంగు గాజులు స్వేచ్ఛనిస్తాయి. తెలుపు రంగు గాజులు ప్రశాంతతను అందిస్తాయి. వెండి గాజులు బలాన్నిస్తాయి. బంగారు గాజులు ఐశ్వర్యాన్ని సూచిస్తాయి. ఆడవాళ్లు ఎప్పుడు కూడా బ్లాక్, బ్లూ, గ్రే కలర్ గాజులు వేసుకోకూడదు. బ్లాక్, బ్లూ కలర్ వేసుకుంటే సమస్యలు ఎక్కువగా ఉంటాయి. మట్టిగాజులు ధరించాలనుకున్నప్పుడు సోమవారం, బుధవారం ధరిస్తే చాలా మంచిది. మట్టిగాజులు ధరించేటప్పుడు కనీసము అరడజను మట్టిగాజులు ధరించాలి. రెండు చేతులకు కలిపితే అరడజన్ గాజులైనా ఉండాలి. అరడజన్ ఎక్కువ ఉన్నా పర్వాలేదు. గాజులు అందానికే కాదు, ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తాయి. అందుకే వీటిని చిన్నతనంగా, నామోషిగా ఫీలవ్వకుండా వేసుకోండి. ఆరోగ్యంగా ఉండండి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.